గాయసి బ్రహ్మపుత్ర ఇవ శవనే శిశుగుంససి. స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
స్వామి అన్నా.
గురు.
నమో నారాయణాయ నమః శివాయ అనుకుంటూ ఉండండి మనసులో. ఓం నమో నారాయణాయ నమః శివాయ లేదంటే శ్రీమాత్రే నమః.
అమ్మ, లేచిన వాళ్ళు అందరూ అలాగే కూర్చేసేయండి కింద. అందరూ కూర్చేసేయండి అమ్మా, కింద కూర్చోండి అలాగే. కింద కూర్చేసేయండి అందరూ కూడా.
చేసిన వాళ్ళందరూ కూడా కింద కూర్చునేసేయండి. ఇందాక
వాదం
పరిక్షపం దుస్వప్నం దురితం తద్విషద్భ్యో దిశామ్యహం. భూతగుం శకునైర్యదశా శృణస్య శృణమస్నయా తద్విషద్భ్యో దిశామ్యహం. అనుహూతం పరిహూతగుం శకునైర్యదశాగుణం మృగస్య శృణమశ్నుయా తద్విషద్భ్యో దిశామ్యహం. ఆరాత్తే అగ్నిరస్వారాత్ప రసరస్తుతే నివాతే త్వాభిమర్షత స్వస్తి తేస్తు వనస్పతే.
ఓం శ్రీ బాలసాయిరామ్. ఈరోజు భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి యొక్క ఆరాధనా ఉత్సవాన్ని కర్నూలు బాలసాయి బాబా ఆశ్రమం శ్రీనిలయంలో అత్యంత వైభవంగా జరుపుకోవటం జరిగింది. ఈ యొక్క ఆరాధనా ఉత్సవ సందర్భంలో 12 హోమగుండాలతోటి సుమారుగా 300 మంది భక్తులతోటి చిన్నమస్తాదేవి నవచండీ హోమం నిర్వహించడం జరిగింది. ఈ హోమాలన్నీ కూడా బాబాగారు చెప్పేటటువంటి విశ్వశాంతికి, అందరినీ ప్రేమించి అందరికీ సేవ చేయండి అనేటువంటి వారి యొక్క ఆశయానికి అనుగుణంగా ఈ యొక్క హోమాలు, ఈ యొక్క సేవా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. బాబాగారు ఏదైతే భక్తుల నుంచి ఆశించారో ప్రజలందరికీ వీలున్నంత వరకు సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో విశ్వ కళ్యాణం కొరకు ఈ యొక్క హోమాలని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి యొక్క దివ్య ఆశీస్సులు భక్త జనావళందరికీ, ఈ యొక్క కార్యక్రమంలో లైవ్లో చూసిన ప్రతి భక్తులకి అందరికీ కూడా భగవాన్ శ్రీ బాలసాయిబాబా గారి యొక్క దివ్య ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. ఓం శ్రీ బాలసాయిరామ్. Ramarao, managing trustee, Bhagavan Shri Balasai Baba central trust, Srinilayam, Kurnool.
ఓం శ్రీ బాలసాయిరామ్. ప్రతి ఇయర్ మనము స్వామి ఆరాధన నవంబర్ 27th జరుపుకుంటామండి. ప్రతిసారిలాగే ఈసారి కూడా మనము దుర్గాదేవి నవచండి చిన్నమస్తాదేవి హోమం జరుపుకుంటున్నామండి. ఇది చాలా పెద్ద హోమము. మనం ఎప్పుడూ ప్రతి ఇయర్ మనం ఉచితంగా అందరికీ, ఓపెన్ టు ఆల్, అందరికీ ఉచితంగా మనము ఇక్కడ పార్టిసిపేట్ చేసుకోవడానికి మనము గత నెల నుంచి రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ చేస్తామండి ప్రతి ఇయర్. అలాగే ఈసారి మనకి 150 జంటలతో మనము ఈ హోమం చేయడం జరిగింది. చాలా దిగ్విజయంగా చాలా బాగా జరిగింది. అందరూ ప్రతిసారి వచ్చిన వాళ్ళే వాళ్ళకి మంచి జరిగిందనో, పెళ్ళి అయ్యిందనో, ఉద్యోగం వచ్చింది మాకు అని వాళ్ళు, లేదు ఈసారి మేము మళ్ళీ ఖచ్చితంగా పార్టిసిపేట్ చేస్తామని చాలా వాళ్ళే ఇంకొకరిని తీసుకొచ్చి అలా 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 ఇలా ఈసారి మేము ఒక 2 డేస్లోనే మా రిజిస్ట్రేషన్స్ క్లోజ్ చేసేసాము. ఇంకా కూడా నెక్స్ట్ ఇయర్ ఎక్కువ మందితో చేసుకోవాలి అని కోరుకుంటున్నానండి. అలాగే బాబా గారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద, వారి వాళ్ళ కుటుంబాల మీద ఉండాలని. ఓం శ్రీ బాలసాయిరామ్. నా పేరు టి ఇందిర.